మద్యం కేసులో సిట్ ప్రిలిమినరీ ఛార్జ్షీట్ దాఖలు చేసిన తర్వాత ఆ ఛార్జ్షీట్లోని అంశాల మీద రకరకాలుగా చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఈ క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుండి వచ్చే ప్రధానమైనటువంటి లీగల్ పాయింట్ ఏంటి అంటే, అసలు ఈ ఛార్జ్షీట్ నిలబడనే నిలబడదు, ఈ కేసు ప్రూవే అవ్వదు అని. ఎందుకని అంటున్నారు వాళ్ళంటే, దీనికి ఆధారాలుగా ఏ వాంగ్మూలాలు, ఏ స్టేట్మెంట్లు అయితే సిట్టు కోర్టుకు సమర్పించిందో ఆ వాంగ్మూలాలు, స్టేట్మెంట్లన్నీ కూడా బెదిరించి ప్రలోభ పెట్టి తీసుకున్నటువంటి వాంగ్మూలాలు, స్టేట్మెంట్లు. అటువంటి వాటికి ఆధారాలు లేవు. అటువంటివి కేవలం వేధించడం కోసం ఉపయోగపడతాయి, న్యాయస్థానంలో నిలబడవద్దు అని చెప్పి వైసీపీ చెబుతూ ఉంది. వాళ్ళు ప్రధానంగా హైలైట్ చేస్తున్నది ఏంటి? ప్రభుత్వ పెద్దలు చెప్పినట్టుగా లేదా ప్రలోభ పెట్టినట్టుగా ఈ వాంగ్మూలాలు, స్టేట్మెంట్లు ఉన్నాయని చెబుతూ బెవరేజెస్ కార్పొరేషన్ పూర్వ ఎండి వాసుదేవరెడ్డి అబద్ధపు వాంగ్మూలాన్నే సిట్ ఈ అక్రమ కేసుకు ప్రధాన ఆధారంగా చేసుకుంది అని. ప్రభుత్వ పెద్దలు చెప్పినట్టు తొలుత అబద్ధపు వాంగ్మూలం నమోదుకు నిరాకరించిన వాసుదేవరెడ్డి ఆ తర్వాత సిట్టు బెదిరింపులకు వ్యతిరేకంగా 3 సార్లు హైకోర్టును కూడా ఆశ్రయించారు. అయినా సరే ప్రభుత్వం వాసుదేవరెడ్డిని వెంటాడి వేధించింది. డెప్యుటేషన్ ముగిసినా రిలీవ్ చేయకుండా అడ్డుకుంది. కుటుంబ సభ్యులను భయభ్రాంతులకు గురి చేసింది. చివరికి సిట్ చెప్పినట్టుగా ఆయన అబద్ధపు వాంగ్మూలం ఇచ్చారు. ఆ వెంటనే వాసుదేవరెడ్డిని రిలీవ్ చేసి కేంద్ర సర్వీసులకు వెళ్లేందుకు రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. వీళ్ళ బెదిరింపులు తట్టుకోలేక 3 సార్లు హైకోర్టు కూడా వెళ్ళారు. ఆయన డెప్యుటేషన్ ఆపేశారు, కుటుంబ సభ్యులను వేధించారు. ఇవన్నీ తట్టుకోలేక వీళ్ళు చెప్పినట్టు వాంగ్మూలం ఇచ్చారు. అదే వీళ్ళు ఈ కేసుకు మూలం చేసుకున్నారు అని. అదే రీతిలో బెవరేజెస్ కార్పొరేషన్ పూర్వ ఉద్యోగులు సత్యప్రసాద్, అనుషాలను వేధించి అబద్ధపు వాంగ్మూలాలు నమోదు చేయించారు. చంద్రబాబు కుట్రలో మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి కూడా భాగస్వామ్యమయ్యారని, రాజ్యసభ సభ్యుడిగా మరో 3.5 ఏళ్లు సమయం ఉన్న పదవికి రాజీనామా చేసి కూటమికి రాజ్యసభలో ఎంపీ సీటు దక్కేలా చేశారని, అనంతరం చంద్రబాబు చెప్పమన్నట్టుగా సిట్టు విచారణకు హాజరై అబద్ధపు వాగ్మూలం ఇచ్చారు అని వీళ్ళు చెబుతున్నారు.
ఈ అక్రమ కేసులో అబద్ధపు వాంగ్మూలాలు ఇచ్చేందుకు అంగీకరించని వారిపైన సిట్ తన ప్రతాపం చూపించిందని, కొన్ని డిస్టిలరీల ప్రతినిధుల వృద్ధులని కూడా చూడకుండా విచారణ పేరుతో హైదరాబాద్ నుంచి విజయవాడ తీసుకొచ్చి వేధించారని, దాంతో వాళ్ళు కూడా న్యాయస్థానాలను ఆశ్రయించారని, ఈ నేపథ్యంలో హైదరాబాద్లోని వారి నివాసంలోనే విచారించాలని కోర్టు ఆదేశించిందని, కేసుతో ఏమాత్రం సంబంధం లేని రాజ్ కేసిరెడ్డి తండ్రిని బలవంతంగా తీసుకొచ్చి విచారణ పేరుతో వేధించారని, మరో నిందితుడి తండ్రి రిటైర్డ్ కానిస్టేబుల్ని అక్రమంగా నిర్బంధించి మరీ వేధించడంతో ఆ కుటుంబం కూడా హైకోర్టుని ఆశ్రయించాల్సి వచ్చింది అని. ఈ కేసులో అరెస్ట్ అయిన రాజ్ కేసిరెడ్డి, శ్రీధర్ రెడ్డి విచారణలో చెప్పని విషయాలు చెప్పినట్టుగా రిమాండ్ నివేదికలో పేర్కొనడం సిట్ కుట్రను బట్టబయలు చేసిందని, అండ్ వైసీపీ మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వద్ద గతంలో గన్మెన్గా పనిచేసిన గిరి, మదన్ రెడ్డిలను అక్రమంగా నిర్బంధించి బలవంతపు వాంగ్మూలం కోసం తీవ్రంగా వేధించారని, బెంబేలెత్తిన గిరి సిట్ అధికారులు చెప్పినట్టు అబద్ధపు వాంగ్మూలం ఇచ్చారని, అందుకు సమ్మతించని మదన్ రెడ్డిపై సిట్ అధికారులు థర్డ్ డిగ్రీ ప్రయోగించడం విభ్రాంతికర విషయమని, సిట్ అధికారులు తనపై భౌతికంగా దాడి చేశారని మదన్ రెడ్డి న్యాయస్థానంలో పిటిషన్ దాఖలు చేశారు కూడా. అబద్ధపు వాంగ్మూలం ఇస్తే నామినేటెడ్ పదవితో పాటు 2 కోట్లు ఇస్తామని ప్రభుత్వ పెద్దలు సిట్ అధికారుల ద్వారా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి స్నేహితుడు వెంకటేష్ నాయుడు దంపతులను ప్రలోభపెట్టారని, వారు తిరస్కరించడంతో అక్రమ కేసులో వెంకటేష్ నాయుడును అరెస్టు చేశారని, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో మద్యం విధానంతో ఏమాత్రం సంబంధం లేని రిటైర్డ్ ఐఏఎస్ అధికారి ధనుంజయ రెడ్డి, ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డిలను కూడా సిట్ అక్రమంగా అరెస్టు చేసిందని, అసలు రాష్ట్ర ప్రభుత్వ వ్యవహారాలతో కూడా సంబంధం లేని ప్రపంచ దిగ్గజ కంపెనీ వికాట్ డైరెక్టర్ బాలాజీ గోవిందప్పను అక్రమంగా అరెస్టు చేయడం సిట్ కుట్రకు పరాకాష్ట అని వీళ్ళు ఈ సిట్ అంతా కూడా అబద్ధపు వాంగ్మూలాలతోనే నింపేశారు అని చెప్పి అయితే ప్రధానమైనటువంటి పాయింట్. లీగల్గా ఇవన్నీ నిలబడవు అని చెప్పి అంటూ ఉన్నారు మరి.